పూజలో అస్సలు వాడకూడని పూలు. ప్రతి ఒక్కరు కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం, దేవుడికి పూలు పెట్టి పూజ చేయడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో, శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహము లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూలకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా పూలను పెడుతూ ఉంటాము. అలాగే స్వామివారి పాదాల కింద పూలను తీసుకొని కళ్ళకి అద్దుకొని ఆ పూలను ప్రత్యేకంగా చూస్తాము. అయితే కొన్ని పూలు పూజకి అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొగలి పువ్వుతో పూజలు చేయకూడదు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం ఉండదు. ఆ వాసనకి పాములు తిరుగుతూ ఉంటాయట. కాబట్టి మొగలి పూలని పూజకి వాడకండి. అలాగే ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదని చాలామంది చెబుతుంటారు. దీనికి కారణం ఏమిటంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పూలు పూజకు ఉపయోగించరు. అలాగే ఎటువంటి వాసన లేని పూలని, ఘాటైన వాసన కలిగిన పూలని కూడా దేవుడికి అస్సలు పెట్టకూడదు. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు కూడా పూజకు అస్సలు వాడకూడదట. పురుగు పట్టిన పూలు, పూర్తిగా వికసించని పూలు దేవుడి పూజకు పనికిరావు. మీరు పూజకు నేలపై పడిన పువ్వులను, వాసన చూసిన పువ్వులను ఉపయోగించకూడదు. సాయంత్రం పూట మొక్కల నుండి పూలు కోయడం మానుకోవాలి. ఎందుకంటే మొక్కలు విశ్రాంతి తీసుకునే సమయం అది. నీళ్లతో కడిగిన పూలను దేవుడికి పూజలో పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పూలు అయినా కింద పడినచో అవి దేవుని పూజలో వాడకూడదు. అమ్మవారి పూజలకు జిల్లేడు పువ్వులను, పారిజాత పువ్వులను వాడకూడదు. వినాయకుడి పూజకు తులసి దళాలను ఉపయోగించకూడదు. స్నానం చేయకుండా చెట్టు నుండి పూలు కోయకూడదు. పూజకు పూలు కోసేటప్పుడు పాదరక్షలు ధరించకూడదు.
పూజా సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడదని పండితులు చెబుతున్నారు. చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఆదివారం రోజున సూర్య భగవానుడికి ఎర్ర మందార పువ్వులతో పూజించడం వల్ల ఆటంకాలు తొలగిపోయి మీ పనిలో విజయం సాధిస్తారు. దేవతకు మొగ్గలు సమర్పిస్తే చంపా పువ్వులు, తామర పువ్వులు తప్ప మరే ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. మీరు పూర్తిగా వికసించిన పువ్వులను మాత్రమే దేవునికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనది కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్ల పూలు, బిల్వపత్రం, శంఖం పూలతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకును 3 రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించుకోవచ్చునని గుర్తుంచుకోండి. 108 మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుందట. ఎర్ర మందారం, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త, గన్నేరు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరునికి చాలా ఇష్టం. ఈ పూలు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసిని తప్ప మిగిలిన పూలు అన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. మీరు పూజలో తామర పువ్వులను ఉపయోగించాలనుకుంటే మీరు ఈ పువ్వును 5 రోజులు ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే కమల పువ్వులు 5 రోజులు తాజాగా ఉంటాయని భక్తులు నమ్ముతారు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆంజనేయ స్వామి పూజా సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమాన్కి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. నీళ్లతో కడిగిన పువ్వులు పూజలో వాడకూడదు. నేలపై పడి ఉన్న పువ్వులను కూడా వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులను వాడరాదు. వేరొకరి కోపానికి గురి చేసి తెచ్చిన పువ్వులు భగవంతుని పూజలో ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను పూజకు వాడకూడదు. ఒక మొక్క నుండి పువ్వులు తీసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. పూజకు పూలను ఎంచుకునేటప్పుడు మన పూజ ఫలవంతం కావాలని ప్రార్థించాలి.
కృష్ణుడిని పూజించడానికి పారిజాత పూలు వాడడం చాలా మంచిది. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీకు కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా 11 శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సును ఆ అమ్మవారు తీసుకువస్తుంది. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. ఈశ్వరుడికి రుద్రాక్ష పువ్వును అర్పిస్తే ఎన్ని కష్టాలు ఉన్నా తప్పకుండా తీరిపోతాయి. పొద్దుతిరుగుడు పువ్వులతో దేవుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. చదువుల దేవత సరస్వతీదేవికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగు పూలు ఉండేలా చూసుకోండి. ఈ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. మోదుగు పూలతో పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు శుక్రవారం రోజున తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆ ఇల్లు సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. సువాసన వెదజిల్లే పారిజాత పూలు, సంపెంగ పూలు అంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. ఈ పూలతో విష్ణువును పూజిస్తే ఆయన మనసు మంచులా కరిగి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. నీలిరంగు పూలను శనిదేవునికి సమర్పించాలి. నీలం శంఖం పువ్వుతో సహా ఇతర నీలం పుష్పాలను శని భగవానుడికి సమర్పించవచ్చు. 108 ఎర్ర మందారాలతో మాల కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరిస్తే మీ కోరికలు ఇట్టే తీరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే కాళీమాతకి ముదురు ఎరుపు గులాబీ పువ్వులు కూడా సమర్పిస్తారు. మనం పూజలో ఉపయోగించే పువ్వులకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఈ నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.